హాయ్ స్టూడెంట్స్, మనం లాస్ట్ క్లాస్లో ఆధునిక ఆవర్తన పట్టికలో ఉన్నటువంటి పీరియడ్లలో మూలకాలు నిండే క్రమాన్ని నేర్చుకున్నాం. ఈ క్లాస్లో మనం భేదపరిచే ఎలక్ట్రాన్ ఆధారంగా మూలకాల వర్గీకరణ మరియు రసాయన ధర్మాల ఆధారంగా మూలకాల వర్గీకరణ గురించి నేర్చుకుందాం. ముందుగా భేదపరిచే ఎలక్ట్రాన్ అంటే ఏందో చూద్దాం. భేదపరిచే ఎలక్ట్రాన్ ఇంగ్లీష్లో డిఫరెన్షియేటింగ్ ఎలక్ట్రాన్ అని అంటాం. మూలకం యొక్క పరమాణువులో చిట్ట చివరి ఎలక్ట్రాన్ను భేదపరిచే ఎలక్ట్రాన్ అంటాం. మూలక పరమాణులో చిట్ట చివరి ఎలక్ట్రాన్, ఉదాహరణకు సోడియం తీసుకున్నట్లయితే సోడియం పరమాణు సంఖ్య 11, అందులో 11 ఎలక్ట్రాన్లు ఉంటాయి. అందులో చిట్ట చివరిదైన 11వ ఎలక్ట్రాన్ను భేదపరిచే ఎలక్ట్రాన్ అంటాం. భేదపరిచే ఎలక్ట్రాన్ ఏ ఉపకక్షలో చేరుతుందో దాన్ని ఆధారంగా చేసుకొని మూలకాలను S, P, D, F అనే 4 బ్లాక్ మూలకాలుగా వర్గీకరించారు. భేదపరిచే ఎలక్ట్రాన్ అనేది ఏ ఉపకక్షలో లేదా ఏ ఆర్బిటాల్లో చేరుతుందో దాన్ని ఆధారంగా చేసుకొని మూలకాలను 4 బ్లాకులుగా వర్గీకరించారు. ఎస్ బ్లాక్ మూలకాలు, పి బ్లాక్ మూలకాలు, డి బ్లాక్ మూలకాలు, ఎఫ్ బ్లాక్ మూలకాలు. అందులో మొదటిది ఎస్ బ్లాక్ మూలకాలు. ఏ మూలకాల యొక్క పరమాణువులో భేదపరిచే ఎలక్ట్రాన్ ఎస్ ఉపకక్షలో చేరుతుందో ఆ మూలకాలను ఎస్ బ్లాక్ మూలకాలు అంటాం. ఏ మూలకాల యొక్క పరమాణువులో భేదపరిచే ఎలక్ట్రాన్ అనేది ఎస్ ఆర్బిటాల్లో లేదా ఎస్ ఉపకక్షలో చేరుతుందో, చివరి ఎలక్ట్రాన్ అనేది ఎస్ ఆర్బిటాల్లో లేదా ఎస్ ఉపకక్షలో చేరుతుందో ఆ మూలకాలనే ఎస్ బ్లాక్ మూలకాలు అంటాం. మనం ఇదివరకే గ్రూప్లో ఉన్నటువంటి మూలకాల సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసాన్ని చూశాం. ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాల్లో, సెకండ్ ఏ గ్రూప్ మూలకాల్లో చివరి ఎలక్ట్రాన్ వ్యాలెన్సీ ఎలక్ట్రాన్ అనేది ఎస్ ఆర్బిటాల్లో చేరుతుంది. కాబట్టి ఎస్ బ్లాక్ మూలకాల సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం NS 122. Yes ఆర్బిటాల్లో గరిష్టంగా 2 ఎలక్ట్రాన్లు ఉండవచ్చు. కాబట్టి ఎస్ బ్లాక్ మూలకాల సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం NS 122. ఎన్ అనేది ఏదైనా సంఖ్య. ఫస్ట్ ఏ గ్రూప్ మరియు సెకండ్ ఏ గ్రూప్ మూలకాలను కలిపి ఎస్ బ్లాక్ మూలకాలు అంటాం. ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలను మరియు సెకండ్ ఏ గ్రూప్ మూలకాలను, మొదటి 2 గ్రూపులను కలిపి ఎస్ బ్లాక్ మూలకాలని అంటాం. ఈ ఎస్ బ్లాక్ మూలకాల్లో హైడ్రోజన్ మినహా అన్ని ఎస్ బ్లాక్ మూలకాలు లోహాలే. ఒక హైడ్రోజన్ తప్ప అన్ని ఎస్ బ్లాక్ మూలకాలు లోహాలు. అవి అధిక చర్యాశీలత గలవి. వీటికి చర్యాశీలత కూడా ఎక్కువ ఉంటుంది, తొందరగా చర్యల్లో పాల్గొంటాయన్నమాట.
తర్వాత రెండవది పి బ్లాక్ మూలకాలు. ఏ మూలకాల యొక్క పరమాణువులో భేదపరిచే ఎలక్ట్రాన్ పి ఉపకక్షలో చేరుతుందో ఆ మూలకాలను పి బ్లాక్ మూలకాలు అంటాం. భేదపరిచే ఎలక్ట్రాన్ అనేది ఏ మూలకాల యొక్క పరమాణువులో పి ఉపకక్షలో లేదా పి ఆర్బిటాల్లో చేరుతుందో ఆ మూలకాలనే పి బ్లాక్ మూలకాలు అంటాం. థర్డ్ ఏ గ్రూప్ మూలకాలు, ఫోర్త్ ఏ గ్రూప్ మూలకాలు, ఫిఫ్త్ ఏ గ్రూప్ మూలకాలు, sixth A, seventh A, eighth A group మూలకాలు వీటిని చూసినట్లయితే వీటి సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం మనం గమనించినట్లయితే చివరి ఎలక్ట్రాన్ అనేది పి ఆర్బిటాల్లో చేరుతుంది. కాబట్టి అవి పి బ్లాక్ మూలకాలు. థర్డ్ ఏ గ్రూప్ నుండి ఎయిత్ ఏ అంటే 13th group నుండి 18th group వరకు ఉన్నటువంటి మూలకాలనే పి బ్లాక్ మూలకాలని అంటాం. పి బ్లాక్ మూలకాల సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం అనేది NS2 NP1 నుండి 6. పి ఉపకక్షలో గరిష్టంగా 6 ఎలక్ట్రాన్లు ఉండవచ్చని నేర్చుకున్నాం. కాబట్టి పి బ్లాక్లో 6 గ్రూపులు ఉంటాయి. ఇందులో లోహాలు ఉన్నవి, అలోహాలు ఉన్నవి మరియు అర్ధలోహాలు కూడా ఉన్నవి. పి బ్లాక్ మూలకాల్లో లోహాలు ఉన్నాయి, అలోహాలు ఉన్నాయి మరియు అర్ధలోహాలు. అర్ధలోహాలు అంటే లోహాలకి అలోహాలకు మధ్యస్థంగా ఉండే మూలకాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు డి బ్లాక్ మూలకాలు. ఏ మూలకాల యొక్క పరమాణువులో భేదపరిచే ఎలక్ట్రాన్ డి ఉపకక్షలో చేరుతుందో ఆ మూలకాలను డి బ్లాక్ మూలకాలు అంటారు. భేదపరిచే ఎలక్ట్రాన్ అనేది ఏ మూలకాల్లో డి ఆర్బిటాల్లో లేదా డి ఉపకక్షలో చేరుతుందో ఆ మూలకాలనే డి బ్లాక్ మూలకాలని అంటాం. ఇక్కడ థర్డ్ గ్రూప్ నుండి 12th group వరకు అంటే థర్డ్ బి నుండి సెకండ్ బి వరకు ఉన్నటువంటి మూలకాలను డి బ్లాక్ మూలకాలు అంటాం. డి బ్లాక్ మూలకాల యొక్క సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం అనేది n-1 d 1 to 10 ns 1 to 2. సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం అనేది చాలా important. n-1 d 1 to 10 ns 1 to 2. N అనేది నెంబర్ 1 నుంచి 7 వరకు కావచ్చు. ఇవి అధిక ద్రవీభవన మరియు మరిగే స్థానం కలిగిన కఠినమైన లోహాలు. డి బ్లాక్ మూలకాలు అనేవి అధిక ద్రవీభవన స్థానం మరియు మరిగే స్థానం కలిగినటువంటి కఠినమైన లోహాలు. తర్వాత నాలుగవది ఎఫ్ బ్లాక్ మూలకాలు. ఏ మూలకాల యొక్క పరమాణువులో భేదపరిచే ఎలక్ట్రాన్ ఎఫ్ ఉపకక్షలో చేరుతుందో ఆ మూలకాలను ఎఫ్ బ్లాక్ మూలకాలని అంటాం. ఏ మూలకాల యొక్క పరమాణువులో భేదపరిచే ఎలక్ట్రాన్, చిట్ట చివరి ఎలక్ట్రాన్ అనేది ఎఫ్ ఆర్బిటాల్లో చేరుతుందో ఆ మూలకాలనే ఎఫ్ బ్లాక్ మూలకాలని అంటాం.
వీటి సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం అనేది n-2 f 1 to 14 n-1 d 0 to 1 ns2. వీటి సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం n-2 f 1 to 14, తర్వాత n-1 d 0 to 1 ns2. F ఆర్బిటాల్లో గరిష్టంగా 14 ఎలక్ట్రాన్లు ఉండవచ్చని మనం నేర్చుకున్నాం. కాబట్టి ఎఫ్ బ్లాక్లో గరిష్టంగా 14 14 చొప్పున మూలకాలు ఉండవచ్చు. అంటే లాంథనైడ్లో 14 మూలకాలు, ఆక్టినైడ్లో 14 మూలకాలు. లాంథనైడ్లు అనేవి 6వ పీరియడ్ థర్డ్ బి గ్రూప్కు చెందినవి. ఆక్టినైడ్లు అనేవి 7వ పీరియడ్ థర్డ్ బి గ్రూప్కు చెందినవి. లాంథనైడ్లు, ఆక్టినైడ్లు థర్డ్ బి గ్రూప్కు చెందినవి. లాంథనైడ్లు ఏమో 6వ పీరియడ్, ఆక్టినైడ్లు ఏమో 7వ పీరియడ్. లాంథనైడ్లను విరళ మృతికలు అని కూడా అంటాం. లాంథనైడ్లకు మరో పేరు విరళ మృత్తికలు, అంటే భూమిలో తక్కువగా లభించేవి అని అర్థం. విరళ మృత్తికలు అని కూడా అంటాం. ఈ లాంథనైడ్లు ఏమో మృదువైన లోహాలు, ఆక్టినైడ్లు ఏమో రేడియోధార్మిక లోహాలు. లాంథనైడ్లు మృదువైన లోహాలు, ఆక్టినైడ్లు రేడియోధార్మిక లోహాలు, అంటే రేడియేషన్ని విడుదల చేస్తాయి అన్నమాట. ఆ రేడియేషన్ మన శరీరం గుండా వెళితే అవి క్యాన్సర్కు, అనేక రకమైన రోగాలకు దారితీస్తుంది. ఆక్టినైడ్లు అనేవి రేడియోధార్మిక లోహాలు, రేడియేషన్ను విడుదల చేస్తాయి. ఇక్కడ మనం ఆధునిక ఆవర్తన పట్టికను గమనించవచ్చు. మొదటి రెండు గ్రూపులు, ఫస్ట్ గ్రూప్, సెకండ్ గ్రూప్ మూలకాలను ఎస్ బ్లాక్ మూలకాలని అంటాం. అలాగే 13వ గ్రూప్ నుండి 18వ గ్రూప్ మూలకాలను పి బ్లాక్ మూలకాలని అంటాం. తర్వాత 3వ గ్రూప్ నుండి 12వ గ్రూప్ మూలకాలను డి బ్లాక్ మూలకాలని అంటాం. కింద ఉన్నటువంటి లాంథనైడ్లను, ఆక్టినైడ్లను కలిపి ఎఫ్ బ్లాక్ మూలకాలని అంటాం. ఇక్కడ ఎస్ బ్లాక్ మూలకాలన్నీ లోహాలే, డి బ్లాక్ మూలకాలన్నీ లోహాలే, ఎఫ్ బ్లాక్ మూలకాలన్నీ లోహాలే. పి బ్లాక్లో మాత్రం లోహాలు ఉన్నవి, అవి పసుపు రంగులో చూపించబడినవి. తర్వాత అలోహాలు ఉన్నవి, అవి వేరువేరు రంగుల్లో చూపించబడినవి. తర్వాత అర్ధలోహాలు, అవి గ్రీన్ కలర్లో చూపించబడినవి. ఇప్పుడు మనం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఒక ప్రశ్నను చూద్దాం. నవీన ఆవర్తన పట్టికను ఉపయోగించి కింది పట్టికను పూరించండి. ఇది మన టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. దీనికి డైరెక్ట్గా ఆన్సర్ చూద్దాం. ఈ పట్టికను టెక్స్ట్ బుక్లో పూరించండి. మొదటి పీరియడ్లో మొత్తం మూలకాలు 2, అవి హైడ్రోజన్ నుండి హీలియం వరకు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే హీలియం కూడా ఎస్ బ్లాక్ మూలకమే.
ఇది జీరో గ్రూప్ మూలకాల్లో ఉన్నప్పటికీ హీలియం కూడా ఎస్ బ్లాక్ మూలకమే. అంటే మొదటి పీరియడ్లో ఉన్న 2 మూలకాలు ఎస్ బ్లాక్ మూలకాలు. తర్వాత రెండో పీరియడ్లో 8 మూలకాలు ఉన్నవి, లిథియం నుండి నియాన్ వరకు. అందులో 2 ఎస్ బ్లాక్ మూలకాలు, 6 పి బ్లాక్ మూలకాలు. మూడో పీరియడ్లో కూడా 8 మూలకాలు ఉన్నవి, సోడియం నుంచి ఆర్గాన్ వరకు. ఆ 8 మూలకాల్లో 2 ఎస్ బ్లాక్ మూలకాలు, 6 పి బ్లాక్ మూలకాలు. నాలుగో పీరియడ్లో 18 మూలకాలు ఉన్నవి, పొటాషియం నుండి క్రిప్టాన్ వరకు. అందులో 2 ఎస్ బ్లాక్ మూలకాలు, 6 పి బ్లాక్ మూలకాలు, 10 డి బ్లాక్ మూలకాలు, మొత్తం 18 మూలకాలు. ఇదే విధంగా ఐదో పీరియడ్లో కూడా 18 మూలకాలు ఉన్నవి, రుబీడియం నుండి జీనాన్ వరకు 2 ఎస్ బ్లాక్ మూలకాలు, 6 పి బ్లాక్ మూలకాలు, 10 డి బ్లాక్ మూలకాలు, మొత్తం 18 మూలకాలు. ఆరో పీరియడ్లో మొత్తం 32 మూలకాలు ఉన్నవి, సీజియం నుండి రేనాన్ వరకు. అందులో 2 ఎస్ బ్లాక్ మూలకాలు, 6 పి బ్లాక్ మూలకాలు, 10 డి బ్లాక్ మూలకాలు, 14 ఎఫ్ బ్లాక్ మూలకాలు. ఇదే విధంగా ఏడో పీరియడ్లో కూడా 32 మూలకాలు ఫ్రాన్షియం నుండి ఒగానిసిన్ వరకు ఉన్నవి. ఇప్పుడు రసాయన ధర్మాల ఆధారంగా మూలకాల వర్గీకరణ చూద్దాం. రసాయన ధర్మాల ఆధారంగా మూలకాలను ఎలా వర్గీకరించవచ్చు అనే విషయాన్ని చూద్దాం. రసాయన ధర్మాల ఆధారంగా మూలకాలను 4 రకాలుగా వర్గీకరించవచ్చు. రసాయన ధర్మాల ఆధారంగా కూడా మూలకాలను 4 రకాలుగా వర్గీకరించవచ్చు. అవి మొదటిది జడవాయు మూలకాలు. జడవాయు మూలకాలంటే 18వ గ్రూపు లేదా 8th ఏ గ్రూప్ మూలకాలను జడవాయు మూలకాలని అంటాం. ఎందుకంటే ఈ మూలకాల వ్యాలెన్సీ స్థాయి విన్యాసం అనేది ns2 np6. Helium తప్ప మిగతా మూలకాల వ్యాలెన్సీ స్థాయి విన్యాసం అనేది ns2 np6. అంటే పి ఆర్బిటాల్లో ఉండవలసిన 6 ఎలక్ట్రాన్లు నిండి ఉన్నాయి, ఎస్ ఆర్బిటాల్లో 2 ఎలక్ట్రాన్లు, మొత్తం కలిసి 8 ఎలక్ట్రాన్లు. వ్యాలెన్సీ స్థాయిలో 8 ఎలక్ట్రాన్లు కలిగి ఉన్నాయి. వ్యాలెన్సీ స్థాయిలో 8 ఎలక్ట్రాన్లు అంటే అష్టక విన్యాసాన్ని కలిగి ఉన్నవి. ఈ అష్టక విన్యాసం కారణంగా ఇవి రసాయనికంగా జడమైనవి కాబట్టి వీటిని జడవాయువులు అంటారు. ఈ మూలకాల్లో చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఉండడం వల్ల ఇవి చర్యలో పాల్గొనవు, జడత్వాన్ని ప్రదర్శిస్తాయి. కాబట్టి వీటిని జడవాయువులని అంటాం. వీటి సంయోజకత 0, అందువల్ల వీటిని 0 గ్రూప్ మూలకాలని కూడా అంటాం. 18వ గ్రూప్ మూలకాల యొక్క సంయోజకత 0 అని మనం ఇదివరకే నేర్చుకున్నాం. వీటిని 0 గ్రూప్ మూలకాలని కూడా అంటాం. ఇప్పుడు మనం రెండో రకమైన ప్రాతినిధ్య మూలకాలను టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రశ్నతో సహా నేర్చుకుందాం. ప్రకృతిలో వాటి విస్తృత అందుబాటు ఆధారంగా ఎస్ మరియు పి బ్లాక్ మూలకాలను 18వ గ్రూప్ తప్ప ప్రాతినిధ్య మూలకాలని పిలుస్తాం ఎందుకు? ఇది మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రశ్న. రెండో రకం ఏంటంటే ప్రాతినిధ్య మూలకాలు. మరి ఈ ప్రశ్నకు సమాధానాన్ని చూద్దాం. రెండో రకం ప్రాతినిధ్య మూలకాలు 18వ గ్రూప్ తప్ప మిగిలిన ఎస్ మరియు పి బ్లాక్ మూలకాలను ప్రాతినిధ్య మూలకాలు అంటాం. 18వ గ్రూప్ మూలకాలను జడవాయు మూలకాలు అంటాం. అవి తప్ప మిగిలిన ఎస్ మరియు పి బ్లాక్ మూలకాలను ప్రాతినిధ్య మూలకాలు అంటాం. అంటే ఫస్ట్ ఏ గ్రూప్ నుండి సెవెంత్ ఏ గ్రూప్ వరకు ఉన్నటువంటి మూలకాలను ప్రాతినిధ్య మూలకాలని అంటాం. వీటి సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం NS1 నుండి NS2 NP5 వరకు. NS1 అనేది ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలు, NS2 అనేది సెకండ్ ఏ గ్రూప్ మూలకాలు, NS2 NP1 అనేది థర్డ్ ఏ గ్రూప్ మూలకాలు, NS2 NP2 అనేది ఫోర్త్ ఏ, NS2 NP3 అనేది ఫిఫ్త్ ఏ, NS2 NP4 అనేది సిక్స్త్ ఏ, NS2 NP5 అనేది సెవెంత్ ఏ. వీటి సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం NS1 నుండి NS2 NP5. ఈ మూలకాల్లో చివరి కక్ష అసంపూర్ణంగా నిండి ఉంది. ప్రాతినిధ్య మూలకాల్లో చివరి కక్ష అనేది NS2 NP5. P ఆర్బిటాల్లో 1 నుంచి 5 వరకు ఎలక్ట్రాన్లు ఉండవచ్చు. చివరి కక్ష అసంపూర్ణంగా నిండి ఉంది కాబట్టి ఇవి చర్యలో పాల్గొనడం ద్వారా స్థిరత్వాన్ని పొందుతాయి. చర్యలో పాల్గొనడం అంటే చర్యలో ఇవి ఎలక్ట్రాన్ కోల్పోవడం లేదా గ్రహించడం లేదా పంచుకోవడం చేస్తాయి. ఇలా ఎలక్ట్రాన్లు కోల్పోవడం ద్వారా లేదా గ్రహించడం ద్వారా లేదా పంచుకోవడం ద్వారా స్థిరత్వాన్ని పొందుతాయి. ఇవి ప్రకృతిలో విస్తృతంగా అందుబాటులో ఉన్నాయి. ఇవి ప్రకృతిలో విస్తృతంగా ఎక్కువ అందుబాటులో ఉన్నవి. ఇవి లేకుండా రసాయన సమ్మేళనాలు అనేవి ఏర్పడవు. ప్రాతినిధ్య మూలకాలు లేకుండా రసాయన సమ్మేళనాలు ఏర్పడవు. ఇవి మొత్తం రసాయన శాస్త్రానికి ప్రాతినిధ్యం వహిస్తాయి. రసాయన శాస్త్రంలో ప్రాతినిధ్య మూలకాలు లేకుండా సమ్మేళనాలు అనేవి ఏర్పడవు. ఇవి మొత్తం రసాయన శాస్త్రానికే ప్రాతినిధ్యం వహిస్తాయి కాబట్టి వీటిని ప్రాతినిధ్య మూలకాలని పిలుస్తాం. తర్వాత మూడవది పరివర్తన మూలకాలు. పరివర్తన మూలకాలను ఇంగ్లీష్లో ట్రాన్సిషన్ ఎలిమెంట్స్ అని అంటాం. 12వ గ్రూప్ తప్ప మిగిలిన డి బ్లాక్ మూలకాలను అంటే 3వ గ్రూప్ నుండి 11వ గ్రూప్ వరకు ఉన్నటువంటి మూలకాలను పరివర్తన మూలకాలని అంటాం. 12వ గ్రూప్లో డి ఆర్బిటాల్ అనేది కంప్లీట్గా నిండి ఉంటుంది కాబట్టి 12వ గ్రూప్ తప్ప 3వ గ్రూప్ నుండి 11వ గ్రూప్ వరకు ఉన్నటువంటి డి బ్లాక్ మూలకాలను పరివర్తన మూలకాలని అంటాం. వీటి సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం n-1 d1 to 9 ns 1 to 2. D block మూలకాల సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం అయితేనేమో n-1 d 1 to 10 అని వస్తుంది. కానీ పరివర్తన మూలకాలకు మాత్రం n-1 d 1 to 9 ns 1 to 2.
ఈ మూలకాల్లో చివరి రెండు కక్షలు అసంపూర్ణంగా నిండి ఉంటాయి. పరివర్తన మూలకాల్లో చివరి రెండు కక్షలు అసంపూర్ణంగా నిండి ఉంటాయి. చిన్న పరిమాణం, అధిక కేంద్రక ఆవేశం మరియు ఖాళీ డి ఆర్బిటాల లభ్యత కారణంగా ఈ క్రింది లక్షణాలను చూపుతాయి. డి ఆర్బిటాల్లో ఈ పరివర్తన మూలకాల్లో చిన్న పరమాణు పరిమాణం, అధిక కేంద్రక ఆవేశం మరియు ఖాళీ డి ఆర్బిటాలు ఉండడం వల్ల ఈ క్రింది లక్షణాలు చూపుతాయి. అనేక రకాల ఆక్సీకరణ స్థితులను చూపుతాయి. రంగులను ప్రదర్శిస్తాయి. ఇవి రకరకాల రంగులను ప్రదర్శిస్తాయి. మిశ్రమ లోహాలను ఏర్పరుస్తాయి. సంక్లిష్ట సమ్మేళనాలను ఏర్పరుస్తాయి. ఉత్ప్రేరకంగా కూడా పనిచేస్తాయి. ఉత్ప్రేరకం అంటే చర్యలో పాల్గొనకుండా చర్యా వేగాన్ని పెంచేదాన్ని ఉత్ప్రేరకం అంటాం. ఉదాహరణకు చూసినట్లయితే నూనెల హైడ్రోజనీకరణలో నికెల్ ఒక ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది అన్నమాట. ఈ పరివర్తన మూలకాలు అనేవి ఉత్ప్రేరకంగా పనిచేస్తాయి. ఇవి ఎస్ మరియు పి బ్లాక్ మూలకాల మధ్య వంతెనలాగా, వారధిలాగా పనిచేస్తాయి. కాబట్టి వాటిని పరివర్తన మూలకాలని అంటాం. పరివర్తన మూలకాల ధర్మాలు అనేవి ఎస్ బ్లాక్ మూలకాలకు పి బ్లాక్ మూలకాలకు మధ్యస్థంగా ఉంటాయి. ఇవి ఒక వారధిలాగా పనిచేస్తాయి. అందువల్ల వీటిని పరివర్తన మూలకాలని అంటాం. తర్వాత చివరిది అంతర పరివర్తన మూలకాలు. పరివర్తన మూలకాల అంతరంలో ఉన్నటువంటి ఎ బ్లాక్ మూలకాలనే అంతర పరివర్తన మూలకాలని అంటాం. మనం ఇదివరకే నేర్చుకున్నాం, ఎ బ్లాక్ మూలకాల్లో లాంథనైడ్లు ఉంటాయి, ఆక్టినైడ్లు ఉంటాయి. వీటి సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం n-2 f 1 2 14 n-1 d 0 to 1 ns2. ఇది అంతర పరివర్తన మూలకాలకు లేదా ఎ బ్లాక్ మూలకాలకు సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం. ఈ మూలకాల్లో చివరి మూడు కక్షలు అసంపూర్ణంగా నిండి ఉంటాయి. ప్రాతినిధ్య మూలకాల్లో చివరి కక్ష అసంపూర్ణంగా ఉంటుంది. పరివర్తన మూలకాల్లో చివరి రెండు కక్షలు అసంపూర్ణంగా నిండి ఉంటాయి. అంతర పరివర్తన మూలకాల్లో చివరి మూడు కక్షలు అసంపూర్ణంగా నిండి ఉంటాయి. ఇది భేదపరిచే ఎలక్ట్రాన్ ఆధారంగా మరియు రసాయన ధర్మాల ఆధారంగా మూలకాల వర్గీకరణ. చాలా జాగ్రత్తగా నోట్స్ రాసుకొని ప్రిపేర్ కండి.